ఆ నిధులను దారి తప్పినాయి, వాటిని రికవరీ చేసే ప్రయత్నం కూడా జిల్లా యంత్రాంగం చేయలేదు. అంతేకాదు, ఇక్కడ ఇప్పటి వరకు కూడా కొంతమంది డాక్టర్లను ట్రాన్స్ఫర్ చేశారు, అంతే. వాళ్ళ మీద అసలు క్రిమినల్ చర్యలకు పాల్పడ్డారు. వాళ్ళంతా కూడా నిధులు దుర్వినియోగం చేశారు. వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు నిన్న సోమవారం రోజు నాడు మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అందుకోసమే మేము జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా కమిషనర్ గారికి, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, డీజీపీకి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో లీగల్ నోటీసులు కూడా పంపిస్తున్నాం. ఎందుకు వీళ్ళపైన చర్యలు తీసుకోలేదు, ఇప్పటి వరకు మీరు ఏం చర్యలు తీసుకున్నారో మాకు తెలపండి అని చెప్పేసి వీళ్ళందరికీ లీగల్ నోటీసులు మేము పంపిస్తున్నాం. Medical and Health Welfare, Family Welfare Commissioner కూడా మేము లీగల్ నోటీస్ పంపిస్తున్నాం. అసలు మీ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో మీకు తెలుస్తుందా? కాబట్టి.